బార్లకు గా లైసెన్స్ ఇవ్వకుండా కొత్త బిజినెస్ లైసెన్స్ ఇవ్వకుండా మరి ఈ వైన్ షాప్స్ ని ప్రభుత్వ షాప్స్ గా మార్చి టైం కూడా ఏ విధంగా దగ్గరకు చేసి మరి ప్రజలకి మద్యాన్ని దూరం చేస్తూ ప్రజల్ని కాపాడుకుంటూ మహిళల్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్లాడో ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ ఈ రోజు మళ్లీ ఒకసారి గుర్తు చేసుకుంటున్నారు ఎందుకంటే ఈ రోజు ఈ రాష్ట్రంలో నారావారి ఈ కల్తీ సారాతో ఎంత మంది రాష్ట్ర వ్యాప్తంగా చనిపోతున్నారు దీని వెనక అంటే ఈ రాకెట్ వెనక పెద్ద పెద్ద వాళ్ళు ఎలా ఉన్నారో సాక్ష్యాధారాలతో కూడా మీకు బయటకు వస్తున్నాయి నిజంగా ఎంత సిగ్గుచేటంటే ఈరోజు ఈ మొలకల చెరువులో బయటపడ్డ కల్తీ మద్యం స్కామ్ చూస్తే ఈ టీడీపీ నాయకులు అనేవాళ్ళు డెకాయిట్ల కన్నా బందిపోట్ల కన్నా ఎంత ఘోరంగా తయారయ్యారో మనకు అర్థమవుతుంది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని కొట్టే దమ్ము లేక ఈవీఎంలను మేనేజ్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న మంచి సంక్షేమ పథకాలు ఇవ్వటమే కాకుండా సూపర్ సిక్స్ ఇస్తాము ఇద్దరుంటే ఇద్దరికి నలుగురుంటే నలుగురికి అని ఏ విధంగా అబద్దాలు చెప్పి అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చింది ప్రజలకి మంచి చేయడానికి కాదు ప్రజల్ని పీల్చి పిప్పి చేయడానికి అనేది ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మరొకసారి నిరూపిస్తున్నారు నిజంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాల్సింది ఒక్కటే ఎందుకంటే చంద్రబాబు నాయుడు అనేవారు ఎప్పటికీ మారుడు ఆ రోజు ఎన్టీఆర్ తీసుకొచ్చిన మంచి మంచి సంక్షేమ పథకాల్ని మంచి మంచి చారిత్రాత్మకమైన నిర్ణయాల్ని ఎలా తొంగలో దొక్కాడో మీ అందరూ గమనించారు ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు చారిత్రాత్మకమైన అనేక నిర్ణయాల్ని ఎలా తొంగలో దొక్కాడో మీరు చూశారు ఈ రోజు మళ్లీ ఒక్క అవకాశం ఇవ్వమని ఏడ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంక్షేమాన్ని అభివృద్ధిని ఎలా తుంగలో దొక్కుతూ ఈ రాష్ట్ర ప్రజలకి నరకాన్ని చూపిస్తున్నారో మనం గుర్తు చేసుకోవాలి ఎందుకంటే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఎన్డిఏ లో ఉన్నామంటారు ఎన్డీఏ అంటే నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ మామూలుగా ఎన్డిఏ అంటే నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ అంటారు కానీ ఆంధ్రప్రదేశ్లో మీరు చూస్తే ఎన్టీఏ అంటే నారా నకిలీ డిస్లరీస్ అడ్మినిస్ట్రేషన్ నారా వారి దౌర్భాగ్యపు అడ్మినిస్ట్రేషన్ ప్రజల్ని దోచుకోవడానికి రాష్ట్రాన్ని దోచుకోవడానికే ఈ నారా వారి కూటమి ఏ విధంగా పనిచేస్తుందో మనం అందరం కూడా ఒకసారి గమనించాలి ఎందుకంటే ఈరోజు ఈ కల్తీ సారాన్ని తయారు చేసేది ఎవరు దీన్ని బెల్ట్ షాపులు బార్లు పర్మిట్ల రూమ్ ద్వారా ప్రజల వద్దకు చేరుస్తుంది ఎవరు దీనివల్ల ప్రజల ప్రాణాలు తీస్తుంది ఎవరు అంటే పై నుంచి కింద వరకు మొత్తం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు అనేది స్పష్టంగా మనకు ఈ రోజు సాక్ష్యాధారాలతో కూడా దొరికిపోయింది ఎందుకంటే ఈరోజు ఏ జిల్లాలో చూసినా మన మొలకల్ల చెరువు నుంచి చంద్రబాబు నాయుడు గారి ఇంటి వరకు మీరు చూస్తే ఫ్యాక్టరీలు ఏ విధంగా పుట్టుకొచ్చాయి ప్రభుత్వ సపోర్ట్ లేకుండానే ఫ్యాక్టరీలు పుట్టుకొస్తాయా ఒక ఫ్యాక్టరీ కట్టాలంటే రాత్రికి రాత్రి కట్టే పరిస్థితి కాదు మరి ఈరోజు రాష్ట్రం అంతా ఫ్యాక్టరీలు పెట్టడమే కాకుండా ఈ కల్తీ మధ్యాన్ని ఏ విధంగా చాలా ప్లాండ్ గా ఒరిజినల్ బాటిల్స్ ఆ సీల్స్ ఆ స్టిక్కర్లు ఎక్కడి నుంచి తెచ్చారో నిజంగా వీళ్ళు చేసే యదవ పనిని కూడా అంత పర్ఫెక్ట్ గా చేసి ఈరోజు ప్రజల జీవితాలను తీసుకుంటూ ముఖ్యంగా ఈ కల్తీ ఈ మధ్యంతో మహిళల పసుపు కుంకాలు చర్మేస్తూ వాళ్ళ మంగళసూత్రాలను మట్టిలో తొక్కేస్తూ సిగ్గు లేకుండా మళ్లీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్కి ఎలా తెరలేపారో మీ అందరూ కూడా చూడాలి ఎందుకంటే ఈయన మొదటి నుంచి కూడా మహిళా ద్రోహే మహిళ అంటే గౌరవం లేదు కోడలు కంటే అత్త సంతోషించదని ఆడదాని పుట్టుకనే ఈయన అపహాస్యం చేసిన వ్యక్తి మరి ఆడవాళ్ళ మాన ప్రాణాలకి ఏం వాల్యూ ఇస్తారో మనం అర్థం చేసుకోవచ్చు ఈ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకే ఈ కల్తీ మధ్యం గాని ఈ గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఏ విధంగా విచ్చల విడిగా పెరిగిపోయినాయి వీటి వల్ల మహిళల మాన ప్రాణాలకి ఏ విధంగా హాని కలుగుతుంది ముఖ్యంగా మీరు చూస్తే ఈ పదహారు నెలల్లో ఎంతమంది చిన్న పిల్లల్ని ఎంతమంది ఆడవాళ్ళని రేప్ చేసి ముక్కలు ముక్కలు నరికేసి పూర్తి చేశారు కొంతమంది సవాలు ఇప్పటి వరకు కూడా దొరకలేదు ఒక భర్త భార్యని ఏ విధంగా నరికేశారో మనం చూసాం ఒక కొడుకు తాగేసి తల్లిని ఎలా నరికేశాడో మనం చూస్తున్నాం అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈ గంజాయి డ్రగ్స్ ఈ కల్తీ మందు వల్ల ఏ విధంగా విచక్షణ కోల్పోయి ఆడవాళ్ల మీద దాడులు చేస్తూ ఆడవాళ్ళని రేప్ చేస్తూ ఆడవాళ్ల జీవితాన్ని నాశనం చేస్తున్నారు అలా కాకుండా ఈ మద్యం తాగిన వాళ్ళు ఎంతమంది చనిపోతున్నారు దానివల్ల ఎంతమంది కుటుంబాలు రోడ్డు మీదకి వస్తున్నాయి ఎంతమంది ఆడపడుచుల మంగళ సూత్రాలు ఒకసారి మనం ఆలోచించాలి ఈ కల్తీ మద్యం వల్ల ఎన్ని రోడ్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి ఎంతమంది కుటుంబాలు వీధిన పడుతున్నారో ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాలి నిజంగా చాలా సిగ్గుచేటు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాక ఏడాదిలో ఇరవై ఒక్క పర్సెంట్ గంజాయి డ్రగ్స్ అక్రమ మద్యం కేసులు పెరిగాయని సాక్షాత్తు ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి ఇవి మనం చెప్పేది కాదు ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి ఒకసారి మీరు వెరిఫై చేసుకోండి తెలుగుదేశం వాళ్ళు కూడా వెరిఫై చేసుకోండి జనసేన వాళ్ళు వెరిఫై చేసుకోండి ఏ విధంగా టెన్ పర్సెంట్ మహిళల మీద రేప్స్ పెరిగాయో ఒకసారి మీరు వెరిఫై చేసుకోండి అలాగే మహిళల మీద నేరాలు గృహహింసలు ఏ విధంగా పెరిగాయి ఒకసారి మీరు ప్రభుత్వ లెక్కలు ఒకసారి మీకు చూస్తే మీకు అర్థమవుతుంది సో ఈరోజు చంద్రబాబు నాయుడు మేము ఒకటే కోరుతున్నాం ఈ లిక్కర్ కల్తీ లిక్కర్ స్కామ్ మీకు మీ కొడుక్కి తెలియకుండా జరిగే పరిస్థితే లేదు ఎందుకంటే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా మీరున్నారు మీ కూటమి ప్రభుత్వం ఉంది షాడో ముఖ్యమంత్రిగా మీ కొడుకు రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తూ ఎలా ముందుకు వెళ్తున్నారు అందరు గమనిస్తున్నారు సో ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద కల్తీసారా రాకెట్ స్కాన్ జరుగుతుంటే మీకు తెలియకుండా జరిగింది అన్నట్టుగా ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ మీరు మొదలు పెట్టడం రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు ఎందుకంటే ఎప్పుడెప్పుడు మీరు దొరికిపోతారో అప్పుడప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ ఎలా మీరు తప్పించుకోవాలని చూస్తున్నారో అందరూ కూడా గమనిస్తున్నారు జయచంద్రారెడ్డి గారు తంబలపల్లి ఎమ్మెల్యేగా పోటీ చేశారు సో ఈ రోజు తెలివిగా మీరు ఈయన వైఎస్ఆర్సీపీ సిపి అని చెప్పి సస్పెండ్ చేసి చేతులు దులుపుకోవాలని చూస్తున్నారు ప్రజలు గమనిస్తున్నారండి ఈ జై జయచంద్రారెడ్డికి మీరు బీఫామ్ ఇచ్చేటప్పుడు పక్కనే జనార్దన్ రావు ఏ వన్ మొలకల చెరువులో ఇబ్రహీంపట్టెల్లో పట్టెల్లో ఫ్యాక్టరీలున్న ఈ జనార్దన్ రావు గారు కూడా పక్క నుండి తీసిచ్చారు అండ్ ఈరోజు సౌత్ ఆఫ్రికాలో ఏదో వైఎస్ఆర్సీపీ వాళ్ళతో వీళ్ళు బిజినెస్ చేస్తున్నారని మీరు చెప్పడం ప్రజలకి బుర్ర లేదనుకొని మీరు అనుకుంటున్నారేమో కానీ మీకు బుర్ర లేదు అనేది ప్రజలు గమనించాల్సిన విషయం ఎందుకంటే ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన వ్యక్తి తన అఫిడవిట్ లో ఆఫ్రికాలో వెస్ట్ ఆఫ్రికాలో వెస్ట్ ఆఫ్రికాలో తాను బిజినెస్ ఎలా చేస్తున్నానో క్లియర్ కట్గా తన అఫిడవిట్లో మీకు ఇవ్వడం జరిగింది సో అఫిడవిట్లో అబద్ధం చెప్పరు కదా ఎన్నికల ముందు మీరు ఎలా సీట్ ఇచ్చారు ఆయన కంటెస్ట్ చేసే ముందు అఫిడవిట్లో ఏం పెట్టాడో మీరు చూసే ఇచ్చి ఉంటారు ఎందుకంటే నిజంగా మీకు మంచోళ్ళకే ఇవ్వాలి అనుకుంటే గతంలో ఎమ్మెల్యేగా చేశారు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన శంకర్ యాదవ్కి సీట్ ఇవ్వకుండా ఇతనికి ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది ఈరోజు లిక్కర్ స్కామ్ బయటపడ్డ తర్వాత ఇతను వైఎస్ఆర్సీపీ కోవట్టు అని సస్పెండ్ చేసి ఈరోజు మీరు నాటకాలు ఆడటం ఎంతవరకు కరెక్టు ఎందుకంటే సౌత్ ఆఫ్రికాలో బిజినెస్ చేస్తే ఈరోజు మొలకల్చారు సౌత్ ఆఫ్రికాలో ఉందా ఆంధ్రప్రదేశ్లో ఉందా ఇబ్రహీంపట్నం సౌత్ ఆఫ్రికాలో ఉందా ఆంధ్రప్రదేశ్లో ఉందా సో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో నీ కొడుకు రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విచ్చల విడిగా ఫ్యాక్టరీని నెలకొల్పి మద్యం బాటిల్ని కల్తీ చేసి ఏ విధంగా వాళ్ళ డ్రైవర్లే ప్రతి మద్యం షాపుకి బార్లకి బెల్ట్ షాపులకి వేస్తూ అరెస్ట్ అయ్యారో నిన్న మొన్న మనం అందరం గమనించం ప్రజలు గమనించారు